అందరికీ హాయ్ అండి. పండగ రోజు నైట్ పెట్టింది కదండి ప్రియా. ఇంకా నైట్ పూర్తయ్యేసరికి 12 దాటిందండి. ఇంకా మార్నింగ్ ప్రియాను వాళ్ళ తమ్ముడు పడుకున్నారు చూసారా, మంచి నిద్రలో ఉన్నారు. sweety కూడా పడుకుంది. ఇంకా నేను లేచి ఇంకా అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా ఇలాగా లక్ష్మీదేవికి పూజ కూడా అయిపోయింది. ఇంకా మన బాబావారి దగ్గర పెట్టకుండా ఉంటాను, ఎక్కడ ఎవరికి పెట్టినా సరే కంపల్సరీ బాబా వారికి కూడా నేను పూజ చేసుకుంటాను కదండి. ఇలా బాబా వారికి కూడా పూజ చేసేసుకున్నాను. ఇంట్లో జిలేబీ అవి ఉంటే ఇంకా అవి పెట్టేసి ఇంకా ఇలాగైతే పూజ అయింది. ఇంకా పువ్వులు అవి ఉన్నాయి కదండి, చామంతులు అవి కూడా పెట్టేసి పూజ అయితే మాత్రం చేసుకున్నాను. ఇంకా పిల్లలైతే మాత్రం పడుకునే ఉన్నారు, పడుకున్నారు. ఇంకా నేను మార్నింగ్ కడుక్కున్న తర్వాత మాత్రం ఇలా వచ్చింది. చాలా బాగా పెట్టింది కదండి ప్రియా. అంటే ఇంకా బాగా కలర్ వస్తుంది, చేంజ్ అవుతుంది. కాకపోతే మార్నింగే కదా. ఇంక ఈలోపు పిల్లలు లేచి ఇంకా రెడీ అయ్యారు, అదే ఫ్రెష్ అయ్యారు. sweety మాత్రం పడుకోనే ఉంది. ఇంకా కలర్ కూడా ఉండికోలు చేంజ్ అవుతుంది చూసారా, చాలా బాగా పెట్టింది. నాకు కూడా చాలా నచ్చింది. దాన్ని చూస్తే భలే అనిపిస్తుందండి ప్రియాని. ఎందుకంటే చిన్నప్పుడు మేము పెట్టేవాళ్ళం లక్ష్మి గారు నేను. ఇప్పుడు అది మాకు పెట్టేసరికి చాలా హ్యాపీ అనిపిస్తుంది కూడా, చెప్పలేనంత హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా అదిగోండి వాళ్ళ అమ్మ వచ్చిమని ఫోన్ చేసింది. అది వాళ్ళకి ఇష్టం లేదు, అందులో రాఖీ పండగ కదా. ఇంకా అందుకోసమని వీడైతే మాత్రం పాలు తాగాడు. ఇది ఏంటో తాగుతున్నాడండి, కాఫీ అనుకుంటా. ముందైతే మాత్రం ఇంకా పాలు తాగడానికి అవిగాండి తాగలేదు, అక్కడ పెట్టుకొని కూర్చున్నాడు అన్నమాట. తర్వాత చల్లారిన తర్వాత తాగుతాను అన్నారు. ఇంక సరే అని ఈ లోపు నేను టిఫిన్ వేస్తున్నాను. టిఫిన్ తిన్న తర్వాత అప్పుడు రాఖీ కడతానన్నారు. ఇంకే కడతానంది ప్రియా కూడా. సరే అని ఈ లోపు ప్రియాకి అదిగోండి దోశ వేసాను. దోశ వేస్తే ఆవకాయ పచ్చడి దానికి చాలా ఇష్టమండి. ఆవకాయ పచ్చడి అంటే మామూలు ఇష్టం కదా, అంత ఇష్టం దానికి. ఉట్టి పచ్చడి కూడా తినేస్తుంది ఆవకాయ బద్దలు తీసుకొని, అంత ఇష్టం దానికి. సరే అని ఇంకా దానికి దోశ వేసి ఆవకాయ వేసి పెడితే ఇంకా టిఫిన్ చేస్తుంది. వాడైతే మాత్రం తినను అన్నాడు, కానీ నేను తినిపించేస్తానులేండి వాడికైతే మాత్రం. ఇంకా ఈ లోపు వాళ్ళ అమ్మ ఫోన్ చేసింది కదండి, రాఖీ కట్టేసిన తర్వాత ఇప్పుడైతే వెళ్ళిపోతారు. ఇంకా వాడికి రాఖీ కడుతుంది. వాడు చూసారా ఎలా కట్టించుకుంటున్నాడో. కట్టిన తర్వాత ఆశీర్వాదం తీసుకోవడానికి భలే తీసుకుంటాడండి. తీసుకున్నాడు. ఆ వీడియో మిస్ అయినట్టుంది, ఇంకా చూపించలేదు. ఇంకా వాడు ఏమిస్తారా అంటే, డబ్బులు అంటే నా దగ్గర అక్కకి కారు కొనిచ్చి ఇవ్వండి, ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు కాబట్టి ఏమి ఇవ్వటం లేదా అని అన్నాడు. ఈ లోపు ఇంకా చిల్లర అంటే ఇస్తే అవి మాత్రం ఇచ్చాడనమాట. ఇంకా ఆడు పాలు తాగేసాడు, ప్రియా కూడా పాలు తాగుతుంది. ఈ లోపు ఇంకా దోశ వేసుకున్నానండి, నేను కూడా తిందామని దోశ వేసుకొని తినేసి స్వీటీకి అయితే మాత్రం పాలు వేసాను. అది తాగుతుంది చూసారా, పాపం మంచం కింద ఉంది. ఇంకా వాళ్ళు కూడా వెళ్ళారు కదా, వెళ్తున్నారు, వెళ్ళిపోయారులేండి పిల్లలు ఇద్దరు కూడాను. ఇంకా నేనైతే మాత్రం టిఫిన్ వేసుకున్నాను తినటం కోసం. స్వీటీకి అయితే ఇంకా రోజు చక్కెర పొంగలే అండి, కొంచెం షుగర్ తక్కువగా ఉంది కదా అని చక్కెర పొంగల్ పెట్టాను తినమని. అది ఆలోచిస్తుంది, తినడం మానేసి ఆలోచిస్తుందండి తినాలా వద్దని. ఎందుకంటే దానికి స్వీట్ ఎక్కువ పెట్టాం కదా.
ఇంక చక్కెర పొంగలి, పెసరపప్పు అవి వేసాను కాబట్టి ఇంకా అది తినేస్తుందిలేండి, తినకుండా ఉండదు. ఒకవేళ తినలేదనుకోండి నేను పెట్టేస్తాను అనుకోండి. ఇంకా కోన్ చూసారా, కలర్ చాలా చేంజ్ అవుతుంది. నేను అస్తమానం చూపిస్తున్నాను అనుకోకండి, ఎందుకంటే నాకు అది వేసింది కదా, అది అందుకు నాకు హ్యాపీ అనిపించింది, అందుకోసమే చూపిస్తున్నాను. ఇంకా ఆ రోజైతే చికెన్ తీసుకొచ్చారు, ఇంకా చికెన్ కర్రీ చేస్తున్నాను. రైస్ పెట్టాను స్టవ్ మీద, ఇంక ఇప్పుడైతే మాత్రం కర్రీ చేస్తున్నానండి. ఇంక ఈలోపు రైస్ అవుతుంది, అందులో వారుస్తున్నానండి. నాకు ఎక్కువ అయితే వార్చడం రాదు కానీ సింపుల్గా అయితే మాత్రం వార్చేస్తాను. అందులో కుక్కర్లో రైస్ ఇష్టమే కానివ్వండి పడదు, అందుకోసమే కుక్కర్లో మాత్రం నేను రైస్ పెట్టనండి. సాధ్యమైనంత వరకు అన్నం వారుస్తాను తప్ప స్వీట్కి కూడా నచ్చదు, తెలుసా మీకు ఆ విషయం. అన్నం వారుస్తాను, నాకు ఏది ఇష్టమైతే అదే ఇష్టం దానికి కూడాను. అదే నాకు కూర నచ్చలేదు అన్నాను అనుకోండి, ఆ మాట వింటది అంతే, దానికి కూడా నచ్చలేదని తినడం మానేస్తుంది అండి. నేను ఏది చెప్తే అది వింటది. sweety అంటే ఏంటనుకున్నారు, అందుకే sweety అంటే నాకు చాలా ఇష్టం. అందులో నేను ఏది చెప్పినా చేస్తుంది, అస్సలు అల్లరి చేయదు. ఇంట్లో కూడా వాకింగ్కి వెళ్తేనే టాయిలెట్ పోసుకుంటుందండి బయట, ఇంట్లో అయితే మాత్రం అస్సలు పోయదు. అది చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే మాత్రం ఏ రోజు కూడా పోయటం కూడా తెలియదండి. అందులో అప్పుడు చూసారా ఆపరేషన్ చేయించుకుంది, దాని హెల్త్ బాగాలేదు. ఆ టైంలో కూడా అది పోసుకోలేదు ఇంట్లోని, దాన్ని ఎత్తుకొని తీసుకువెళ్ళి అప్పుడు బయట పోయించేవాళ్ళం. అంత ఇది మాట అండి స్వీటీకి. ఇంట్లో పోయడం అసలు దానికి ఇష్టం ఉండదు. ఆఖరికి మేము సోఫా మీద అది పడుకున్నప్పుడు కూడాను దాని మీద వేసి మనం బయట పడేస్తాం, దాని మీద వేసేసుకో అమ్మ బయటికి రావద్దు అన్నా సరే వినిపించుకోలేదండి, బయటికి తీసుకువెళ్ళమని అడిగింది. ఆ తర్వాత ఇంకా అది అంత ఇష్టం అన్నమాట బయటికి వెళ్ళి పోసుకోవడం, ఇంట్లో మాత్రం పోయేది. ఆ డబ్బాలు చూసారా, పెరుగు డబ్బాలు ఆయిల్ వేసుకోవడానికి అన్నిటికీ యూస్ అవుతున్నాయి. నేనైతే మాత్రం ఇంకా స్టీల్ డబ్బాలు వేసానండి, కాకపోతే అది క్లీన్ చేద్దామని ఇంకా నేను క్లీన్ చేసేసాను. కొంచెం మారిన తర్వాత వేద్దామని అందాక మాత్రం దాంట్లో వేసాను. ఇంకొక ఆయిల్ డబ్బా ఉందండి, దాంట్లో వేరుశనగ నూనె ఉందండి, పచ్చళ్ళు తాలింపు పెట్టుకోవడం కోసమని దాంట్లో వేరుశనగ ఆయిల్ వేసి ఉంచాను. అందుకోసం మామూలు ఆయిల్ అయితే మాత్రం ఇంకా స్టీల్ దాంట్లో వేసేస్తాను కాబట్టి, కాకపోతే అది క్లీన్ చేయడం వల్ల ఈ పెరుగు డబ్బాలు ఉన్నాయి చూసారా, దాంట్లో వేసాను. అది అయిపోయిన తర్వాత ఇంకా తీసేస్తానులేండి, 2 డేస్ మాత్రమే. ఇంకా ఆనియన్స్ వేసాను కూర కోసమని, అవుతూ ఉంది. ఇంకా ప్రియా వాళ్ళు కూడా వెళ్ళారు కదండి, వండమని చెప్పాను. వండమని చెప్తే ఇంక వండను అన్నారు. ఎందుకంటే ప్రియా వాళ్ళకి వండాలని ఉంది, వాళ్ళైతే వెళ్ళనని ఏడ్చారు. కాకపోతే ప్రియా వాళ్ళు కూడా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా, వాళ్ళ అమ్మమ్మగారు ఫోన్ చేసి చెప్తున్నారండి పంపించ అదే రమ్మని. ఇంకా అందుకోసం లక్ష్మి అక్కడికి తీసుకువెళ్ళడం కోసమని ఇంకా వాళ్ళని తీసుకువచ్చి ఫోన్ చేస్తే ఇంక తీసుకెళ్ళి దేపెట్టేసాం. ఇంకా వాళ్ళు వాళ్ళ అమ్మమ్మ గారి ఇంటికి కూడా బయలుదేరి వెళ్ళిపోయారు కూడాను.
సరే అని మళ్ళీ తర్వాత హాలిడేస్ వస్తాయి కదండి, ఇంకా అప్పుడు వస్తామన్నారు ఆగస్టు 15కి. ఇంకా ఎలాగ 3 డేస్ వస్తాయి కదా సెలవులు, ఇంకా అప్పుడు వచ్చి వచ్చి ఉంటాంలే అన్నారండి. ఇంక సరే అనుకుని నేనైతే వంట స్టార్ట్ చేస్తున్నాను. మిక్సీలో మసాలా వేస్తున్నాను. జార్లు రిపేర్ వచ్చినాయి అన్నాను కదండి, కొంచెం వాటర్ లీక్ అవుతుంది, పంపిద్దాం అనుకుంటున్నాను, మర్చిపోతున్నానండి. ఈసారి పంపించాలి కంపల్సరీ. ఇంకా అలా అనుకుంటున్నాను కానీ అలా మర్చిపోవడం అలాగ అయిపోతుంది. ఇంకా ఈసారి అయితే మాత్రం పంపించాలండి, లేకపోతే పైన ఇంకో కొత్త జారు ఉంది, అదన్నా తీయాలి. ఇంకా అందుకోసం నేను తీయటం పెద్ద దాంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి కదా, ఇంకా అందులో వేయటానికి అయితే కొంచెం లీక్ అవుతుందేమో చేయలేదు. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒకటి చేసి పెట్టుకోవాలండి డబ్బాలోని. ఇంకా అందులో ఈ 2 రోజులు అయితే పండగ హడావుడి వల్ల ఇంకా చేయటానికి అవ్వలేదు నాకు. ఇంక ఇప్పుడు కొంచెం ఖాళీ ఉంటాను కాబట్టి చేసేస్తానండి. బట్టల పని ఒకటి ఉంది, కొబ్బరి చెక్కలు ఉన్నాయండి ఎక్కువగా, అవి ఒకటి కట్ చేయాలి. ఇంకా ఐరన్ పని చాలా ఉన్నాయండి. ఎందుకు ఈ మధ్యన కొంచెం హెల్త్ కూడా కొంచెం డిస్టర్బ్గా ఉంది, దానివల్ల నాకు ఏమి చేయాలనిపించక అలా బద్దకించాను. కానీ ఇంకా చేయవలసిన పనులు చేయాలి, కానీ చాలా పనులు ఉన్నాయి. మళ్ళీ అందులోనే అన్ని పండుగలు ఒకేసారి వచ్చేసినాయి చూసారా, ఒకే నెలలోని కృష్ణాష్టమి కానీ ఆగస్టు 15, మళ్ళీ వినాయక చవితి, ఇవన్నీ ఒకేసారి రావడం, మళ్ళీ పనులు హడావుడి. ఇప్పుడు అన్నీ క్లీన్ చేసుకున్నా మళ్ళీ వినాయక చవితికి చేయాలండి క్లీనింగ్. ఇంకేం అందువల్ల కొంచెం పని హెవీగా ఉంటుంది కూడాను. ఇంకా ఆనియన్స్ మగ్గిపోయి చికెన్ కూడా వేసాను. ఫస్ట్ అయితే పసుపు కూడా వేసానులేండి, తర్వాత కారం, ఇంకా మసాలా వేసాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీడిపప్పు అవి వేసానులేండి, కొంచెం టేస్ట్ బాగుంటుందని. ఇంకా అదంతా మళ్ళీ వేసేస్తున్నానండి కర్రీ మాత్రం. కానీ ఆ రోజు నాకు ఎంత చేసానో ఆ కర్రీ ఎందుకో నచ్చలేదండి. కొంచెం నచ్చకపోవడం వల్ల నేను సరిగ్గా అయితే మాత్రం తినలేదు. సరిగ్గా కాదండి, అసలు కర్రీయే వేసుకోలేదు నేను. ఇంకా నాకు నచ్చలేదు, తను బయట నుంచి తీసుకొచ్చారు, ఇంకా నాకు నచ్చక తినటం కోసమని. ఎందుకో ఒక్కొక్కసారి అలాగే అనిపిస్తుంది కదండి, మనం చేసుకున్న వంట మనకే నచ్చదండి. చక్కగా ఎవరన్నా చేసి పెడితే బాగుండు తిందామని అనిపిస్తుంది. కానీ నాకు అమ్మ చేసిన వంట అయితే చాలా ఇష్టం. అలాగే లక్ష్మి కూడా చేసింది ఇష్టమే. మళ్ళీ అక్కడ ఉన్నప్పుడైతే అపార్ట్మెంట్స్లో లక్ష్మి గారు చేసేవారండి. ఏంటి ఉప్మా అంటారు చూసారా, బియ్యము రవ్వతో చేస్తారండి. ఆ ఉప్మా మాత్రం చాలా బాగా చేస్తారు. నేను ఎప్పుడు చేయటం రాదు, ఎప్పుడు చేయలేదు కూడా మా ఇంట్లో కూడాను. కానీ లక్ష్మి గారు చేసింది అయితే చాలా ఇష్టంగా తింటాను. అదొకటిని చల్లట్లు అంటారు, అదొకటి కూడా చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా చక్కగా బాగుంటాయండి ఉప్పప్పగాను. ఇంకా తర్వాత ఇంకోండి ఇంకా రైస్ పెట్టాను, తిందామని పెట్టుకున్నాను. కానీ నాకు ఎందుకో అన్నీ బాగానే వేసాను, కానీ నాకు తినాలనిపించలేదు. కానీ తీరా పెట్టుకున్నాక ఇప్పుడు తినాలనిపించక ఇంకా స్వీటీకే వేసేసానండి, అది తింటుంది కదా అని. నేనైతే తర్వాత పెరుగు వేసుకుని తిన్నాను అనుకోండి, ఇంకా స్వీటీ కలిపేసి పెట్టేస్తే అది తింటుంది. దానికి ఎదురుగుంటా నేను నచ్చలేదు అన్నాను అనుకోండి, తినదు. ఆ రోజైతే మాత్రం ఇంకా అప్పుడు నచ్చలేదు అని అనలేదులేండి, తర్వాత మాత్రం అన్నాను.
తిన్న తర్వాత నచ్చలేదని. అంతే, తర్వాత ఇంక తను అసలు తినలేదు, sweety కూడా తినలేదు. ఇంకా మేము బయటికి వెళ్తున్నాము, అందుకోసం వెళ్తూ వెళ్తూ గుర్తొచ్చింది మీకు మళ్ళీ గోరింటాకు ఆ చేయికి పెట్టుకున్న గోరింటా చూపించలేదు కదా, ఈ చేయికి చుక్కలు అందుకు చూపిస్తున్నాను. ఇంకా మేము బయటకు వెళ్తున్నాం అన్నాను కదా, డీమార్ట్కి వెళ్తున్నామండి. ఇంకా పాలు అవి లేవు, పాలు తీసుకొద్దాము కదని బాబా టెంపుల్ అది మాకు దగ్గరలోనే ఉంటుంది. ఇంకా డీమార్ట్కి వెళ్ళే దారిలో అనమాట అండి ఇదంతా. ఇంక డీమార్ట్కి వచ్చేసాం కదా. ఇక్కడ డీమార్ట్కి వచ్చిన తర్వాత ఇక్కడ ఐస్ క్రీమ్ అండి. ఐస్ క్రీమ్ చూస్తే చాలు కదా, తెలుసు కదా మీకు నాకు ఎంత ఇష్టమని. ఇంకా తర్వాత వచ్చేటప్పుడు తిందాంలే అని ఇంక నేను లోపలికి వెళ్ళాము. ఇంక వెళ్తే ఏమన్నా ఉన్నాయి తీసుకుందామా అని చూశాను, కానీ ఇంట్లో ఆల్రెడీ కొంచెం కొంచెం ఉన్నాయిలేండి, సరిపోతాయి కదా. ఇంకా అయిన తర్వాత తీసుకుందాంలే అని ఇంకెక్కువ ఏమీ తీసుకోలేదులేండి. కాకపోతే వీడియో చూపిస్తున్నాను మీకు. ఇంకా ఇలాగైతే మాత్రం ఇక్కడ అన్ని సర్పు సబ్బులు సోప్స్ అన్నీ ఉన్నాయి చూసారా, వాష్ చేసుకుని ఇవన్నీ చక్కగా భలే ఉంటాయండి. ఇక్కడైతే మాత్రం ఈజీగా ఉంటుంది, రిలయన్స్లో కన్నా డీమార్ట్లో అయితే మాత్రం మనకి ఎక్కడ ఏది కావాలన్నా సరే నెతుక్కునే పని ఉండదండి, ఒకే చోట ఉంటాయి అన్నీ కూడాను. ఇంకా అన్నీ చూసుకుంటూ అలాగే కొనడం అయితే లేదు, కానీ ఒకసారి అన్నీ చూస్తున్నాం. అన్నీ ఆఫ్లో ఉన్నాయి చూసారు, ఆఫర్లో కూడా ఉన్నాయి కొన్ని కొన్ని అయితే మాత్రం. ఇంకా అలా చూస్తూనే మళ్ళీ బయటికి కుక్కర్లు చూసారా, పెద్దదొకటి చిన్నదొకటి. చిన్నది భలే ఉందండి, చాలా చిన్నగా ఉంది, చూడడానికి కూడా చాలా బాగుంది. ఇదిగోండి ఇదైతే మరీ చిన్నగా ఉంది కుక్కర్లు. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఇలాగా బయటకు వచ్చేసామన్నమాట అండి. అవన్నీ చూసుకుని ఒక పాల ప్యాకెట్ తీసుకుని ఇంకా బయటకు వచ్చేసాం. ఇంకా ఐస్ క్రీమ్ తీసుకుంటున్నాం అండి. ఐస్ క్రీమ్ అంటే ఇష్టమని తెలుసు కదా, ఎప్పుడు ఐస్ క్రీమ్ బాగుంటుంది, ఇప్పుడు బాగుందండి. కాకపోతే ఎందుకు కొంచెం టేస్ట్ డిఫరెంట్గా అనిపించింది. వెనీలా కదా ఎప్పుడు తీసుకుంటాను, అదే ఈ రోజు కూడా తీసుకున్నా సరే నాకు ఏదో తేడాగా అనిపించింది. తేడా కాదు, బాగానే ఉందండి, కాకపోతే కొంచెం డిఫరెంట్గా అనిపించింది అన్నమాట టేస్ట్. ఇంకా అక్కడ ఐస్ క్రీమ్ తినేసి ఇంకా మళ్ళీ రిటర్న్ ఇంటికి బయలుదేరాం. ఇంక ఇంటికి బయలుదేరుతూనే ఇక్కడ ఇలా వస్తుంటే మాత్రం బాగా గుర్తొచ్చేది ఏంటంటే ఈ చివరిని ఇక్కడ మాత్రం స్నాక్స్ అమ్మే షాప్ ఒకటి ఉంటుందండి. మా జోయగాడు వచ్చినప్పుడల్లా ఇక్కడికి వస్తాడు. ఇదిగోండి ఈ షాపే, వాడికి నచ్చినవి తీసుకుంటాడే అండి. ఇంకా అది చూడగానే గుర్తొచ్చింది మా మీరు జోయగాడు వచ్చినప్పుడు జోయ్ ఇక్కడే కదా తీసుకునేదని. ఇంక సరే మళ్ళీ ఇంకా అలాగా మాకు ఇంటి దగ్గర కాబట్టి ఇంకా స్వీటీకి పాప్కార్న్, అదే స్వీట్ కార్న్ తీసుకొచ్చాం. స్వీట్ కార్న్ కాదు, పాప్కార్న్ తీసుకొచ్చాం. ఇంకా హాట్ మాట అండి, అది చూసారా, అదంటే మహా ఇష్టమండి. అది పెట్టమని అరుస్తుంది, అది కూడా చూసారా చాలా అరుస్తుంది, అస్సలు ఊరుకోదండి. మనం ఒకటి తినేసరికి ఒక్క నిమిషంలో ఒక సెకండ్లో తినేస్తుంది అండి, అది అంత స్పీడ్గా తింటుంది. ఇంకా తర్వాత కుళాయి వస్తుంది కదా, ఈవినింగ్ టైం అయిపోయింది కూడాను. ఇంకా మోటార్ ఆన్ చేసి పైకి వచ్చాను. కాకపోతే ఇంకా కొంచెం వాటర్ వేయక్కర్లేదేమో అనుకుంటున్నాను, చెమ్మ చెమ్మగా ఉన్నాయి కదా, సరే చూద్దామని. ఇక్కడ మొక్కకు కూడా పింక్ కలర్ ఫ్లవర్స్ కొంచెమే కొంచెమే ఉన్నాయి. కోద్దాం, కొయ్యాలనుకుంటున్నానండి. వెళ్ళేటప్పుడు కోస్తాను, లేకపోతే ఒకవేళ మార్నింగ్ కోస్తాను అనుకోండి. ఇంకొంచెం చెమ్మగా ఉన్నా సరే ఒకసారి వేసేద్దాంలో కొంచెం వాటర్ అని మళ్ళీ కుళాయి ఆన్ చేసి ఇంకా పైపు పెట్టేస్తున్నాను వాటర్. ఇంకొన్ని చూసారా చెమ్మగా ఉన్నాయి. అయినా సరే ఒక్కోసారి ఎండ కాస్తుంది కదా, నెక్స్ట్ డే మళ్ళీ ఎండ ఎలా ఉంటుందో తెలీదు. అందుకోసమని కొంచెం వాటర్ లైట్గా వేస్తున్నానండి, ఎక్కువగా కూడా కాదు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలా ఉండాలని కోరుకుంటున్నాను కూడాను. ఇంకా ఇలా మొక్కకు మాత్రం దీనికి నందివర్ధన అండి, రేఖ నందివర్ధన కొన్ని పూలు పోస్తున్నాయి. ఇవన్నీ కట్ చేయాలి అండి. మందార మొక్కలు కూడా ఉన్నాయి కదా, అవన్నీ కట్ చేస్తే మళ్ళీ పొలవల కింద వస్తాయి. ఇంక ఈ రోజు అయితే మాత్రం కట్ చేయనులేండి. ఇంకా ఫ్రైడే రోజు మా శుక్రవారం మంగళవారం కొయ్యం అదేంటి కట్ చేయం కాబట్టి ఇంకా మామూలు రోజుల్లో కట్ చేయాలండి. వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఒక్కొక్కసారి కొంచెం బాగానే వచ్చేస్తాయి కూడాను. ఇంకా అందులో కొంచెం ఈ పని ఎక్కువ ఉంటుంది అన్నాను కదండి. ఈ పనులు అయిపోయినాయి అనుకోండి, మొక్కల పనుల్లో పడాలండి. ఎందుకంటే అవన్నీ క్లీన్ కొంచెం కట్ చేయవలసినవి చాలా ఉన్నాయండి, చూపిస్తాను కదా మీకు కట్ చేసేటప్పుడు కూడాను. ఇంక ఇవి కాదండి బంతి మొక్కలే అండి. అన్నిట్లోని ఒక్కొక్క మొక్క బతికింది, కానీ ఆ పువ్వులు పూస్తాయి కానీ తెలియదండి ఏది ఏ కలర్ ఏంటని. ఇంక ఇక్కడ చూసారా మొత్తం 3 మొక్కలు కలిపి వేస్తే ఒక్కటే బతికింది. ఇంక ఈ పచ్చిమిర్చి మొక్కలు పుదీనా పచ్చిమిర్చి పర్వాలేదండి, కొంచెం బాగానే ఉన్నట్టు అనిపించి. ఈ కుండీలో ఉన్న బంతి మొక్క కూడా అంతే. ఇంకా అన్ని మొక్కలకి వాటర్ వేసేసి మళ్ళీ కిందకు వచ్చాను. కిందకు వచ్చి ఇంకోండి మళ్ళీ కిందన కూడా ఇంట్లో పని ఉంది కదా, గ్రైండర్ తీసి ముందు రోజు గ్రైండర్ అదేంటి పండక్కి పప్పు అది వేసాను కాబట్టి ఇంకా గ్రైండర్ కడిగి కింద పెట్టేసాను. అది మళ్ళీ పైన పెట్టేస్తున్నానండి. పెట్టేసి ఇంకా దానికి కవర్ మాత్రం వేయలేదులేండి, వేయను, ఎందుకంటే వాష్ చేద్దామని మిషన్లో వేసేసాను. మిషన్లో వేయటం అంటే చేత్తో వాష్ చేస్తానండి, కాకపోతే అందాక మాత్రం ఇంకా మిషన్లో వాషింగ్ మిషన్లో వేసేసాను. చాలా బట్టలు ఉన్నాయిలేండి. ఇంకా పండక్కి 2-3 శారీలు కట్టడం మళ్ళీ ఇప్పడము అలాగా ఎక్కువైపోయి మళ్ళీ నైట్ ఏమో నైటీ వేసుకోవడం, ఇంకా ఇవన్నీ కూడా ఎక్కువ వచ్చేసినాయి డ్రెస్సులు కానీ అవన్నీ మళ్ళీ వాష్ చేయాలి. ఇంకా వీళ్ళు కూడా వెళ్ళారు కదా పిల్లలు, వాళ్ళే కూడా ఉన్నాయిలేండి. ఇంకా అవన్నీ వాషింగ్ మిషన్లో వేసేస్తాను అనుకోండి, శారీస్ అయ్యి చేత్తో వాష్ చేస్తాను. ఇంకా గిన్నెలు అయితే మాత్రం కడిగేస్తున్నానండి, ఎక్కువేమి లేవులేండి, కొంచెమే ఉన్నాయి. ఇంకా అవి ఆ పక్కన పెట్టేస్తానండి స్టవ్ పక్కన. టబ్లో వేద్దాం అనుకున్నాను కానీ టబ్బు కూడా ఖాళీ లేదు, గిన్నెలు అవి ఉన్నాయి. ఇంకా గిన్నెలు అవి అందులో మళ్ళీ సర్దిన తర్వాత అప్పుడు మళ్ళీ ఇవి తీసుకువెళ్ళి అందులో వేయాలి. sweety మాత్రం చూసారా, ఉండండి మధ్యలో చూస్తూ ఉంటాను అదేం చేస్తుందా అని, కానీ అది ఒక్కొక్కసారి ఆడుతుంది, లేకపోతే అక్కడ అదే అండి మంచం కిందకి వెళ్ళి పడుకుంటుంది. ఇంక ఇక్కడ శారీస్ ఉన్నాయి అన్నాను కదండి, అవి మడతలు పెడుతున్నాను నేను, మళ్ళీ నలిగిపోతాయి కదని.
ఇంక ఈ శారీ అయితే ఉప్పాడ శారీ, నా బర్త్డేకి తీసుకున్న శారీ మాట అండి అది ఉప్పాడ శారీ. ఇప్పుడు రెడ్ కలర్ బ్లౌజ్ ఉంది కదండి, శారీ అయితే మాత్రం రెడ్ కలర్ శారీ. నేను అదే అది బర్త్డేకి వదిన వాళ్ళు ఇచ్చారన్నమాట అండి. వెళ్తే అన్నయ్య తీసుకొచ్చి ఇచ్చాడు. ఇంకా శారీ నేను బర్త్డేకి కట్టుకున్నానండి. ఇంకా బ్లౌజ్ కూడా సేమ్ అటువంటిదే కానీ నాకు నచ్చలేదు, అందుకని వేరే బ్లౌజ్ ఉందండి. కాకపోతే ఇంకా శారీ మీద బ్లౌజ్ వేరే ఎక్కడో పక్కన పెట్టేసి ఉంది. ఇంకా లోపల బీరువాలు అవన్నీ తీయలేక నేను ఇంకా పైన ఉన్న బ్లౌజ్ మాత్రం వేసేసుకున్నాను. అందులో పండగ అంటే ఇంకా హడావిడి కదండి, అవన్నీ నెతుక్కుంటూ చూసుకొని కూర్చుంటే పని అవ్వదని పైన ఉన్న బ్లౌజ్ తీసేసి వేసేసుకున్నాను. ఇంకా దానికి అంచు కలర్ ఉందండి, గ్రీన్ కలర్, అది కనిపించలేదు, అందుకే వేసుకోలేదు. ఇంక ఇప్పుడైతే మాత్రం ఇంకా బ్లౌజ్ వేసుకున్నాను. వంట చేసే వరకు నుంచి మళ్ళీ తీసేసాను కదండి. ఇంక తర్వాత అలాగని అందుకు ఒక కాసేపు కట్టిన మళ్ళీ వాష్ చేసేస్తాను కదండి. అలాగే వాష్ చేసి నేను మడతలై పెడుతున్నాను శారీస్ మాత్రం. ఇంకా వాష్ చేయలేదు, కాకపోతే వాష్ చేసేదాకాను కొంచెం మడతలు పెట్టి పక్కన పెట్టామనుకోండి తర్వాత ఉంటుంది. మళ్ళీ ఎక్కడ పడితే అక్కడ పడేస్తే చిరాకుగా ఉంటుంది ఒకటి, దానికి తోడు నలిగిపోతాయి ఇంకా దానికి తోడు ఎలక ఒకటి ఉంది కదండి, అది ఏమన్నా లోపలికి వచ్చింది అనుకోండి మళ్ళీ పాడు చేసేస్తుంది. అందుకోసమని నేను ఇంకా ఇవి మడతలు పెట్టి పక్కన పెట్టేస్తున్నాను. కానీ పని చేసి కోలి కనిపిస్తూనే ఉంటుంది కదండి. ఇంకా ఈ శారీ చూసారా చాలా బాగుంటుందండి, స్నప్ కలరు. ఇంకా మామూలుగా అప్పుడు అదే బర్త్డే చాలా రోజులే అయిందిలేండి కొని కూడాను, బర్త్డేకి తీసుకున్న శారీ కదండి ఇది. ఇది మంచి అలా ఉన్నా సరే కట్టుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది ఈ శారీ అయితే మాత్రం. మొత్తం గోల్డ్ కలరే ఉంటుంది కదా. ఇంకా దానికి మాత్రం బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ ఇస్తే దానికి నెక్ వేయించుకున్నానండి, లక్ష్మి కుట్టింది బ్లౌజ్ కూడాను. ఇంకా పనులు అయితే మాత్రం ఇలాగే ఉన్నాయండి. ఇంకా ఏదో ఒకటి చేస్తూ అలాగా సరిపోతుంది పని కూడాను. ఇంకా ఇంకా ఇక్కడితో కొంచెం పని చేసిన తర్వాత ఆపేద్దాం అనుకుంటున్నానండి. ఇప్పటికే పని కూడా ఎక్కువైంది కదా, ఇంకా ఎలాగ నైట్ కూడా అయిపోయింది. మళ్ళీ ఇంకా నైట్ టిఫిన్ ఒకటి, టిఫిన్ అంటే కాదులేండి, ఇంకా రైస్ నైట్కి కూడా కొంచెం కర్రీ ఉంది, ఇంకా కొద్దిగా రైస్ వండేస్తే సరిపోతుంది కూడాను. అందులో స్వీటీకి కొంచెం సరిపోద్దండి రైస్. ఇంకా మా మట్టికి మాత్రమే వండుకోవాలి, ఇంకా టైం ఉంది కదండి, వండేసి వచ్చిన తర్వాత లంచ్ డిన్నర్ చేయటమే. ఇంకా ఇవైతే బట్టలు మడతలు పెట్టేస్తాను. బ్లౌజ్ చెప్పాను కదండి, నెక్ అది వేయించుకున్నాను. అది అప్పుడు నెక్ ఓన్లీ 600 మటండి. అది చాలా బాగుంటుంది కూడా నెక్ అది. కానీ అన్నాళ్ళు అయినా సరే ఎప్పుడు అది పాడవలేదండి, ఎలా తీసుకున్నామో అలాగే ఉంది. కొన్ని అయితే మాత్రం కొంచెం పాడైపోతూ ఉంటాయి, ఎందుకంటే ఎక్కువ కట్టుకున్నా సరే. కానీ ఇదైతే మాత్రం ఎలా యూజ్ చేసినా సరే పోలేదండి, స్టోన్స్ ఉంటాయి అయినా సరే అలాగే చాలా బాగుంది చూడడానికి కూడాను.
సార్ పండగ తీసుకున్న శారీ కూడా నాకు చాలా నచ్చింది వరలక్ష్మి వ్రతానికి. దానికి బ్లౌజ్ కూడా కుట్టించుకోవాలండి. ప్లెయిన్ ఇవ్వలేదు కానీ మామూలు ప్లెయిన్ అయితే ఏదన్నా ఇలాగ నెక్ వేయించుకుండేదాన్ని. కాకపోతే ఇంకా దానికి మొత్తం డిజైన్ ఇచ్చాడు కాబట్టి ఇంకా గొడవ లేదు, నెక్ వేసుకునే పని కూడా లేదు. ఇంకా ఇది sweety కోసమే అండి. దానికి ఓన్లీ స్వీటీకే రైస్లోనే అవి వేసేసి వండాను. అదే దుమ్ములు ఉంటాయి కదా, అవి పట్టుకొచ్చారన్నమాట రైస్లు వేసి పెట్టమని. కాకపోతే దానికి నచ్చలేదండి, అస్సలు తినలేదు పాపం. దానికి పెట్టాను కానీ చాలా చిరాకు పడింది. దానికి అలవాటు అయినవే తింటుంది కదా.